Welcome to ఒక చిన్న మాట. నవరాత్రి ఆరవ రోజు శ్రీ గర్భరక్షాంబిక అమ్మవారు మహాలక్ష్మి అవతారంలో దర్శనమిస్తున్నారు. కమలవాసిని కమలాలంకృతి అయిన అమ్మవారు చాలా ముచ్చటగా కొలువై ఉన్నారు. ఇవాళ జేఓపీ సెంటర్లో అమ్మవారిని విజిట్ చేయడానికి ప్రముఖ డైరెక్టర్ సంపత్ నంది గారి వైఫ్ శ్రీ భవానీ నంది గారు విచ్చేశారు. ఇవాల్టి సువాసిని పూజ ముఖ్య అతిథైన శ్రీ భవానీ నంది గారికి చేయడం జరిగింది. నవరాత్రి పూజలో భాగంగా ప్రీ ప్రెగ్నెన్సీ సాధనలో ఉన్న వారికి స్పెషల్ బ్లెస్సింగ్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది మన జేఓపీ సెంటర్లో. కొన్ని క్లిప్స్ అండ్ క్యాప్చర్స్ మీకోసం.
వెజిటేబుల్స్తో అలంకరణ చూసాను.
నిన్న
ఆహా! చూసారా?
యా, అమ్మ పెట్టారు.
పంపించాను.
ఓకే.
సో చాలా బాగుంది.
Thank you.
And ఈరోజు కూడా లైక్ అమ్మవారిలో చాలా కళ ఉంది. ఎస్టర్డే అమ్మ పెట్టిన పిక్లో కూడా నేను చూసాను. అసలు లిటరలీ ఆ స్మైలింగ్ అండ్ ఆల్ that చాలా బాగుంది. అందరికీ పాసిబుల్ అవ్వదండి అలంకరణ బాగా చేయాలి అంటే, అది కొంతమందికే పాసిబుల్ అయింది.
అమ్మవారు చేయించుకుంటారు మా చేత.
అదే అదే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నాకు అమ్మతో ఎలా కనెక్ట్ అయ్యానో చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్లీ నేను సెకండ్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసే టైంలో వన్ డే ఏంటంటే నేను యూట్యూబ్లో హోమ్ పేజ్లో అమ్మవారి పిక్ చూసాను. సో కొత్తగా ఉంది గర్భరక్షాంబిక అనేసి నేను ఏం చేశాను అంటే చూసాను, అసలు ఏంటి ఏమని సెర్చ్ చేశాను అమ్మవారి గురించి. సో అప్పుడు నాకు తెలిసింది తను గాడెసెస్ ఆఫ్ హోమ్ అనేసి. సో అప్పుడు నేను అనుకున్న ఎందుకో ఓకే హెల్తీ బేబీ పుట్టిన తర్వాత నేను అమ్మవారిని ఏదో ఒక టైంలో విజిట్ చేద్దాము తమిళనాడులో అమ్మవారి టెంపుల్ అని.
సో అమ్మ జెస్సీమా కూడా అప్పుడే నాకు పరిచయం అయ్యారు సెకండ్ ప్రెగ్నెన్సీ టైంలో. తర్వాత సంభవ్ నేను మర్చిపోయాను అసలు గర్భరక్షాంబిక అమ్మవారి గురించే. ఒకరోజు అమ్మ ఎఫ్బీలో పోస్ట్ చేశారు అమ్మవారి పిక్. చేసినప్పుడు నేను లిటరలీ షాక్ అయ్యాను, అవును కదా నేను లిటరలీ మర్చిపోయాను అమ్మవారి గురించి అని. ఇమ్మీడియట్గా అమ్మకు కాల్ చేశాను నేను. కాల్ చేసినప్పుడు అమ్మ జాయ్ ఆఫ్ ప్రెగ్నెన్సీ గురించి, తన జర్నీ ఎవ్రీథింగ్ నాతో షేర్, సో హ్యాపీ అనమాట. లైక్ ఓకే అమ్మ ఏదో నేను మర్చిపోయాను, సో అగైన్ తను నాకు గుర్తు చేసినట్లు అనిపించింది. అనిపించి అగైన్ నేను ఫస్ట్ అమ్మవారిని వచ్చి దర్శనం చేసుకుంటాను అనేసి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకున్నాను. అలా అమ్మతో నా జర్నీ స్టార్ట్ అయింది. So thank you so much అమ్మ వన్స్ అగైన్. అండ్ ఎవరైనా కూడా సరే జాయ్ ఆఫ్ ప్రెగ్నెన్సీ గురించి and anything related to pregnancy and all that తెలుసుకోవాలని అనుకుంటే విజిట్ ఒక చిన్న మాట H two for H two.
ఒక చిన్న మాట for H two.
Thank you so much. Thank you.